సో ఇంకా రుణమాఫీకి సంబంధించిన న్యూస్ కూడా వచ్చింది. నాలుగైదు రోజుల్లో రుణమాఫీపై మార్గదర్శకాలు. సో ఇట్లా రుణమాఫీపై ఎలాగైనా సరే ఆగస్ట్ ఫిఫ్టీన్ లోపు రుణమాఫీ చేయాలని చెప్పేసి చాలా గట్టిగా ప్లాన్ వేసిన రేవంత్ రెడ్డి. సో రుణమాఫీ పైన కూడా ఇంకో నాలుగైదు రోజుల్లో ఆ మార్గదర్శకాలు కూడా వస్తాయని చెప్పేసి వచ్చింది న్యూస్. సో లబ్ధిదారులకు పట్టాదారులకు పాస్బుక్ ప్రమాణికం, రేషన్ కార్డు కేవలం ఫ్యామిలీ గుర్తింపు కోసమే, పంట రుణాలకు మాత్రమే వర్తింపు, గోల్డ్ లోన్ కు గోల్డ్ లోన్ కు కాదు. అండ్ రైతు బంధు ఇతర స్కీమ్లన్నీ ఆ తర్వాతే. బీసీ కమిషన్ ఏర్పడిన తర్వాత కులగణన, జిల్లా పునర్వర్గ వ్యవస్థీకరణకు కమిషన్ ఏర్పాటు. సో రాష్ట్ర ప్రభుత్వం పంద్రా ఆగస్టు కల్లా కంప్లీట్ చేయాలనుకుంటున్న రుణమాఫీ స్కీమ్ ను నాలుగైదు రోజుల్లో గైడ్ లైన్స్ రిలీజ్ అవుతాయని, పంట రుణాలను మాత్రమే మాఫీ చేస్తామని, బంగారాన్ని కుదువ పెట్టి తీసుకున్న రుణాలకు మాఫీ వర్తించదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో పంట రుణాల మాఫీ అమలు పంట రుణాల మాఫీ అమలు కోసం పట్టాదారు పాస్బుక్ ను ప్రామాణికంగా తీసుకుంటామని, కానీ ఆ కుటుంబ సభ్యులను గుర్తించడానికి రేషన్ కార్డు పరిశీలిస్తామన్నారు. Congress అధికారంలోకి వచ్చిన తర్వాత అమల్లోకి వచ్చిన గ్యారంటీలన్నీ విజయవంతంగా అమలవుతున్నాయని, ప్రజల లబ్ధి కోసం ప్రజల లబ్ధి కలలు కంటున్నారని, ప్రజల ప్రజలకు లబ్ధి కలలు కంటున్నారని ఢిల్లీలో మీడియాతో శుక్రవారం చిట్చాట్ల సందర్భంగా ఈ అంశంతో పాటు అనేక వివరాలను సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు. సో ఈడ ఏంటంటే మనం ఈడ Congress అధికారంలోకి వచ్చేసి ఇప్పటికీ ఆరు నెలల చిల్లర అవుతుందా, సో ఆరు నెలలు గడిచిపోతుంది. సో వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏవైతున్నాయో ఇప్పటికీ విజయవంతంగా చాలా విజయవంతంగా అమలు అవుతున్నాయి అని చెప్పేసి చెప్పారు. సరే ఏం విజయవంతంగా అమలు అవుతుంది? ఒక్క బస్సు మాత్రం, బస్సు యాత్ర మొత్తం ఒక్కటి బస్సు ఫ్రీ బస్ స్కీమ్ ఏదైతుందో అదొక్కటే అమలు అవుతుంది, వేరే ఇంకెవి కూడా అమలు అవుతలే. పబ్లిక్ కూడా అదే చెప్తున్నారు. సో ప్రజావాణి పెట్టిరు, ప్రజావాణిలో ఏదైనా సమస్యలు క్లియర్ క్లియర్ అవుతున్నాయా లేవు. అండ్ ఆ ప్రజావాణి అంటే గుర్తొచ్చింది నాకు, అన్న ఫోన్లో చూపిస్తా వీడియో జూమ్ చేస్తే. సో ప్రజావాణిలో పరిస్థితి ఎట్లుందంటే, ప్రజావాణి మంచిగా లేదు, బయట చూడడానికి వీటికి అంతా అది బస్సు ఉంది, కానీ ప్రజావాణి బాత్రూంల పరిస్థితి ఎట్లుందో చూపిస్తాం మీకు. సో జూమ్ అయితే సో ఇది అనమాట ప్రజావాణిలో. ఆ ప్రజావాణి అక్కడ ఏంది డిప్యూటీ సీఎం కూడా ఉంటున్న ఏరియా ఇల్లు అది. సో అక్కడ ఇది బాత్రూంల పరిస్థితి. ఒక్క నిమిషం, అయ్యో అంత గబ్బు గబ్బు పోవాలంటే ఫస్ట్ ఇట్లా షర్ట్ అనేది ఇట్లా పెట్టుకొని పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అక్కడ. సో ఏం చేస్తారు అధికారులు అక్కడ, ఏం చేస్తారు? క్లీనింగ్ వీనింగ్ ఎంత గట్టిగా కొడితే ఎంత ఖర్చు అయితే మహా అంటే జిహెచ్ఎంసీలకి కొన్ని పైసలు ఇస్తే వాళ్ళే చేస్తారు పైనుంచి. ఆల్రెడీ ఆడ ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుంది చూడు, ఇంత గబ్బు ఉంది బాత్రూమ్. ప్రజావాణిలో ప్రజల సమస్యల కోసం రావాలని చెప్పేసి అక్కడ వస్తున్న వాళ్ళకి సో ఇలాంటి బాత్రూమ్లు వీళ్ళకే అక్కడ ఉన్న పోలీస్ ఆఫీసర్లు కూడా అధికారులు కూడా అందరు ఇదే వాష్రూమ్స్ యూజ్ చేసుకుంటారు. So first Prajavani inter college left side ఉంటుంది. సో అక్కడ ఈ బాత్రూమ్ల పరిస్థితి ఇట్లుంది చూడరు, ఇంకోసారి చూడరు.
ఇప్పుడు అంతా మురికి ఎక్కడ అక్కడ ఎక్కడ అసలు వారంకి వారంలో రెండు సార్లు ప్రజావాణి అవుతుంది. అంటే వారంలో రెండు సార్లు పబ్లిక్ వస్తారు ఆడ. ఆ రెండు సార్లు అయినా సరే క్లీనింగ్ చేస్తారా లేదా అనే పరిస్థితి అక్కడ ఉంది. సో ఆడ చేతులు కడుక్కునే కాడ, ఇప్పుడు వాష్రూమ్స్ గలీజ్ ఉన్నాయంటే ఓకే, చేతులు కడుక్కునే కాడ కూడా మొత్తం కంపు కంపు గబ్బు గబ్బు. చూసారు కదా, ఇది అన్నమాట ప్రజావాణి పరిస్థితి. ప్రజావాణి కాదు, ప్రభుత్వ ఆఫీసులు అన్ని కూడా నిన్న ఆ ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఒక విద్యార్థి విద్యార్థి నాయకుడు నిరాహార దీక్ష చేస్తారు. సో అప్పుడు గాంధీ హాస్పిటల్ అతని కోసం పోయినప్పుడు డాక్టర్లు ఏం చేస్తారు తెలుసా, ఆ, కొన్ని సినిమాలలో సడన్ గా హార్ట్ ఏదైనా ఆగిపోతే ఏం చేస్తారు, రెండు మ్యాగ్నెట్స్ తీసుకొని ఇట్లా పెడతారు కదా. సో దానికి ఒక క్రీమ్ అప్లై చేస్తారు ఫస్ట్, గుర్తుందా? సో ఆ క్రీమ్ దేంతో అప్లై చేస్తారు తెలుసా, నార్మల్ గా అయితే ఏంది, చేత గ్లౌజ్ వేసుకొని సో చేయితో లేకుండా దానికి సంబంధించిన ఒక టూల్ ఏదైనా ఉంటది. సో నిన్న ఆ వ్యక్తికి దేంతో అప్లై చేస్తారు అంటే ఇంజెక్షన్ ఉంటది కదా, సో నార్మల్ మనకి ఇంజెక్షన్ ఉంటది కదా అది ప్లాస్టిక్ the, so అది తీసుకొని దాంతో అప్లై చేస్తున్న పరిస్థితి. అంటే minimum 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 basic equipment కూడా గాంధీ హాస్పిటల్లో లేని పరిస్థితి. సో చూద్దాం, ఒకవేళ ఈ రోజు రేపు వెళ్తే ఆ గాంధీ హాస్పిటల్ ఉన్న వీడియో కూడా మీకు తీసి బయట పెట్టే ప్రయత్నం నేను చేస్తాను. సో అది అంటే ఒక పేషెంట్ ఉంటే ఆడ పేషెంట్ కి మినిమం అది క్లీన్ చేయడానికి ఒక టూల్ కూడా లేదు ఈ పరిస్థితి అక్కడ గాంధీ హాస్పిటల్ ఏర్పడింది. సో ఎటు పోతుంది ప్రభుత్వం? నిన్ననేమో జూ డాక్టర్లు వాళ్ళందరూ ధర్నాలు గిర్నాలు అవన్నీ చేస్తే కొన్ని బడ్జెట్ అనేది శాంక్షన్ చేసింది. సో ఓకే, బడ్జెట్ శాంక్షన్ చేసిర్రు మీరు, కానీ మినిమం ఉన్నాయా లేదా అలాంటివి చూడాలి కదా, అవి ఏం లేని పరిస్థితి. అండ్ అక్కడ ఇంకా పేషెంట్స్ కూడా కొంతమంది నేను ఆ నుంచి ఈడాకు పోయినా, సో వీడియోస్ కూడా బాగుండదు అనుకో, పేషెంట్స్ చూపించడం కరెక్ట్ కాదని చెప్పేసి చూసినా, కానీ ఒక పేషెంట్ ఆక్సిజన్ పెట్టుకుంటే ఒకవేళ ఒక బాటిల్ పెట్టారు. సో మేబీ అది ఏదైనా ఎక్విప్మెంట్ అయ్యిండొచ్చు, కానీ ఎక్విప్మెంట్ లేని ప్లేస్ లో plastic bottle, Bisleri plastic bottle bottle ఉంటుంది కదా, సో బాటిల్ లో పైప్ పెట్టి వాళ్ళ ముక్కుకు పెట్టిన పరిస్థితి. సో ఇట్లా అన్నమాట. సో మినిమం బేసిక్ ఎక్విప్మెంట్స్ కూడా గాంధీ హాస్పిటల్ లేని పరిస్థితి. సో క్లీనింగ్ ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఎట్లుంటది? ఇంకోటి ఏంటంటే మనం ట్యాక్స్ కడుతున్నాం భయ్, మనం మనం సంపాదించే పైసల్లో నలభై శాతం యాభై శాతం మనకు తెలియకుండా ఇండైరెక్ట్ ట్యాక్స్ చాలా కడుతున్నాం. అన్ని ట్యాక్సులు కడతాం మనం, ఆటోలు ఈటోలు ఆ ట్యాక్స్ ఈ ట్యాక్స్ పెట్రోల్ గిట్రోల్ అవన్నీ ట్యాక్సులు సర్చార్జీలు అవన్నీ కడతా ఉంటాం. కానీ ఏ రోజు కూడా మా ట్యాక్స్ పైసలు ఏం చేస్తున్నారని చెప్పి ఏ రోజు కూడా అడగం. మనమే పైసలు కట్టాలా, మళ్ళీ మనమే ట్యాక్స్ పైసలు నార్మల్గా ఎందుకు తీసుకుంటారు? మన మంచి ప్రజల సంక్షేమం కోసం తీసుకుంటారు, ప్రజలకు డెవలప్మెంట్ కోసం తీసుకుంటారు. సేమ్ డెవలప్ అవుతుంది గవర్నమెంట్ స్కూల్స్, మనమే ట్యాక్స్ మనమే కడతాం, మళ్ళీ మన పిల్లలు ప్రైవేట్ స్కూల్లో పోతాం, మనమే మళ్ళీ ఫీజులు కడతాం, మళ్ళీ మనమే గవర్నమెంట్కి ట్యాక్స్ కడతాం, అవునా? మళ్ళీ ట్రైన్లలో ట్రావెల్ చేస్తాం, మనమే టికెట్ కొంటాం, మళ్ళీ మనమే ట్రైన్స్ బాగాలేమని చెప్తాం, మళ్ళీ మనమే ట్యాక్స్ కడతాం. సో మినిమం ఇవన్నీ హాస్పిటల్, మళ్ళీ ప్రైవేట్ ఎన్ని మనం ట్యాక్స్ కట్టినా సరే మళ్ళీ మనం ప్రైవేట్ హాస్పిటల్ పోతాం, మళ్ళీ బిల్లులు కడతాం. సో ఇట్లా మన ట్యాక్స్ పైసలు ఏడికి పోతున్నాయి? ఇవి ఒకసారి మీరు ఎవరైనా అందరూ చూస్తున్న ప్రజలందరూ ఒకసారి అడగడం స్టార్ట్ చేస్తే మా ట్యాక్స్ పైసలు ఏమైతున్నాయి రా బాబు, నేను వంద రూపాయలు సంపాదిస్తాను, నలభై ముప్పై నలభై నుంచి ముప్పై రూపాయలు ట్యాక్స్ తీసుకుంటున్నా, ఆ ముప్పై రూపాయలు ఏడ ఖర్చు పెడుతున్నావు అవన్నీ లెక్క చూపి, అకౌంటబిలిటీ అవన్నీ లెక్క చూపి, అవన్నీ అవసరం లేదు. పోనీ నా నేను ఓకే ఫైన్, నేను పెట్టుకునే స్తోమతలు ఉంటే ప్రాబ్లం లేదు, కానీ ఆడ గాంధీ హాస్పిటల్లో రోడ్ల మీద అంటారు, కింద అంటున్నారు. సో అలాంటి పేషెంట్స్ కి నా పైసలు అలాంటి పేషెంట్స్ కానీ ఇవ్వాలి కదా. సో మా మనీ తీసుకొని మీరు పని చేస్తారు, మా మనీ తీసి మా పైసలతో మీరు జీతాలు వస్తున్నాయి.
రైట్? సో జీతాలు వస్తున్నాయి కాబట్టి అరే పబ్లిక్ పైసలు తీసుకున్నాం, అందులో పబ్లిక్ పైసలు వంద రూపాయలు తీసుకుంటే అందులో ఇరవై పర్సెంట్ ఇరవై రూపాయల మందం పైసల మందం అయినా సరే పనిచేస్తే మంచిగా. సో ఇంత దారుణ పరిస్థితి అంటే ఆ ఏదైతే అది టూ టూ ఇంజక్షన్ సంబంధించిన ఇంజక్షన్ తీసుకుంటారు కదా అది, సో అది తీసుకొని దాంతో క్లీన్ చేస్తా ఉంటే నేను అనుకున్నా దీంతో పెడతారా, నేను షాక్ అయినా వచ్చేస్తాను. మళ్ళీ పక్కకున్న నర్స్ ఎవరికి అడిగితే ఏమైంది మేడం దాంతో పెడుతుంది దాంతోనే పెట్టాలని అంటే, లేదు సార్ ఆ టూల్స్ లేవు స్టాక్ లేదంట, సో అందుకని దీంతో పెడుతున్నాం అని చెప్పి చెప్పారు. అసలు నేను ఏం చేస్తా అంటే వీడియో తీసుకునేది ఉండే, రైట్? సో ఒకవేళ మళ్ళీ గాంధీ హాస్పిటల్ ఒకవేళ వెళ్ళే పరిస్థితి వస్తే మళ్ళీ పోతా అక్కడ తీసి చూపిస్తాం మీకు. సో ఇట్లా అనమాట. సో బయట దారుణంగా ఉన్న పరిస్థితి. సో ఎవరు అడిగినా సరే దాన్ని పట్టించుకునే నాదులే లేరు. సో మొన్న జూనియర్ డాక్టర్స్ కూడా స్ట్రైక్ చేసారు. వాళ్ళు ఏమైనా స్ట్రైక్ చేసారంటే మినిమం ఫెసిలిటీస్ కావాలి, ఇటు రోడ్స్ కావాలి, అండ్ వాళ్ళ స్టైఫండ్ ఏదైతే ఉందో సో అది పెంచాలి అని చెప్పి స్ట్రైక్ చేసి, అలాగే బేసిక్ ఎక్విప్మెంట్ కూడా కావాలి అని చెప్పి వాళ్ళ దానికి కూడా చేసి స్ట్రైక్. సో అది గుర్తులో పెట్టుకుని ఫస్ట్ దానిపైన దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది.